హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే చూస్తున్నారు కదా మా అమ్మాయి అగచాట్లు, అయ్యయ్యో చూస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంటుంది, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ చీరలన్నీ అయ్యేదాకా కంటికి కునుకే రాదు.
ఇప్పటికే రాత్రి ఒంటి గంట.
జాబు, ఇంట్లో పని, దసరా, అయ్యో ఈ సంవత్సరము పూజలు, పునస్కారాలు.
పూజలు, పునస్కారం,
ఈ సంవత్సరం బొమ్మల కొలువు పెట్టలేదు ఫ్రెండ్స్. అంటే పెడతాను కానీ ఇప్పుడే పెట్టలేదు. పోయిన సంవత్సరం అయితే తొమ్మిది రోజులు పెట్టాను. ఈసారి కూడా పెట్టాలి, పదకొండు రోజులు వచ్చింది కదా అనుకున్నాను. కానీ అనుకోకుండా మా చెల్లెలకి పెళ్లి కుదిరిందనమాట. ఇంకా వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు పెట్టి ఇంటికి మూతేసి దీపాలు నైవేద్యాలు లేకుండా అది అపరాధం కదా. అందుకనేసి అక్కడికి వెళ్ళి పసుపు దంచే కార్యక్రమాలు అన్నీ చూసుకొని ఏడుకొచ్చి మళ్ళీ బొమ్మల కొలువు పెడతాను ఫ్రెండ్స్. ఫైవ్ డేస్ పెడతాను ఈ సంవత్సరము. చూడండి, లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను నేను. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నింది లాస్ట్ ఇయర్. అందరి దేవుళ్ళు మా ఇంట్లోనే ఉన్నారు అనిపించింది. చూద్దాం ఈసారి ఎలా ఉంటుందో. పెట్టినందుకు అంతా మంచిగా జరిగింది. మీరు కూడా బొమ్మల కొలువు పెడతారా ఫ్రెండ్స్? మీలో ఎంతమంది బొమ్మల కొలువు పెడతారు? పెడితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్ని చీరలు కుట్టావు?
మాకైతే పది చీరల దాకా.
చూడండి, ఎన్నో రెండు నెలల నుంచి ఫ్రెండ్స్ ఆ చీరలన్నీ అమ్మాయి ఫాల్స్ కుట్టి అమ్మ, జాకెట్లు కుట్లేసి అమ్మాయి అడగతానే ఉన్నాను డ్రెస్సులు, వాళ్ళ అక్క డ్రెస్సులు చూడండి మంచం నిండా అవే. ఇంకా రేపు పొద్దున ఏందంటే దాహం వేసినప్పుడు బావి దూకుంటామంటారు పెద్దోళ్ళు, నీకు దాహం వేసినప్పుడు బావి దూకుంటావు అని ఇట్టుంటుంది మాది ఎవరు.
మళ్ళీ ఈవెంట్ మేనేజింగ్ కూడా మేమే అయిపోయాం.
మర్చిపోయా. ఇంకా రేపు పోతే అక్కడ డెకరేషన్లు ఇంకా అవన్నీ.
అందుకే ఫ్రెండ్స్ మాకైతే బొమ్మల కొలువు మా అమ్మ వాళ్ళు పెట్టలేదు, ఎవరు పెట్టలేదు. నాకెందుకో అనిపిస్తూ ఉన్నిందనమాట. నాకు ఏదైనా అంతే ఫ్రెండ్స్, కలలో వస్తుంది పెట్టాలి చెయ్యాలి అని చెప్పినట్లుగా, అమ్మవారు వచ్చి చెప్పినట్లుగా. అలానే శనివార వ్రతం కూడా నాకు తెలీదు పెట్టేది చేసేది అంతా కూడా. సడన్గా ఒక టూ ఇయర్స్ నుంచి అంటే వెంకటేశ్వర స్వామి కల్లో వచ్చి చేయమన్నట్లుగా అట్లా ఉన్నింది అనమాట. మనసులో అదే అనిపిస్తూనే ఉన్నింది. ఏం పని చేసినా ఏం వీడియోలు చూసినా ఆ వ్రతం గురించే వినిపిస్తూ ఉన్నింది ఎక్కడికి వెళ్ళినా. అందుకని ఫస్ట్ సంవత్సరం చాలా అయితే చాలా బాగా చేశాను నేను. ప్రతి ఏడు వారాలు చేశాను. ఒకటి ఎనిమిది ఎనిమిదో వారం వడ్డీ వడ్డీ కాసుల వాడికి వడ్డీ వారం అన్నట్టుగా చేశాను అనమాట.
అప్పుడు ఇంటికి ద ప్రతి వారము దంపతుల్ని పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టి తాంబూలం ఇచ్చి లక్ష్మీనారాయణలాగా అనుకొని చేశాను. కానీ ఇంకా తర్వాత జాబ్ జాయిన్ అయ్యాను కదా, ఇంకా అలా చేయడానికి కుదరలేదు ఫ్రెండ్స్. అందుకే మామూలుగా ఇంట్లోనే చేసుకొని వెళ్తున్నాను అనమాట. అదన్నమాట కథ నా శనివారాల పూజకి, బొమ్మల కొలువుకి. అంతే. ఫైనల్లీ టార్గెట్ రీచ్ అయ్యాం. శారీస్ అయిపోయాయి. చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో.
ఇదిగోండి ఇవన్నీ ఇవన్నీ కుట్టుకోవాలి ఫ్రెండ్స్.
టైం అయితే వన్ థర్టీ.
నేనైతే వెళ్ళిపోతున్నా.
మధ్యాహ్నం అనుకుంటారా? కాదు కాదు, early morning one thirty friends.
ఇదిగోండి ఇవన్నీ తయారు చేయాలి. హల్దీ ఫంక్షన్ కంట, ఎంగేజ్మెంట్ కంట బొమ్మలు. ఏందో ఇదేందో, ఏ ఉంగరాలా?
ఉంగరాలు
ఇదేంది భలే ఉంది అది.
ఇదైతే Engagement platter friends. ఇక్కడ ఉంగరాలు వస్తాయి, రెండు ఉంగరాలు.
ఈరోజు ఇందాక బజార్కి వెళ్తారే, ఏం తెచ్చారా? దొరకలా?
ఇందాక బజార్కి వెళ్ళింది పీకాక్, పీకాక్ కోసం వెళ్ళాం ఇందాక బజార్కి వెళ్ళింది.
దొరకలేదంట, నిన్నటి నుంచి పాపం తిరుగుతున్నా.
ఈ పీకాక్ అయితే నేనే చేశాను ఫ్రెండ్స్. అది యాక్చువల్గా క్లే మోల్డ్ అనమాట. దాంట్లో ఒకటేమో వైట్ సిమెంట్, అది గట్టిగా అయిపోయింది, ఇంకొకటి ఉన్నింది, ఆ రెండు మిక్స్ చేసి చెయ్యాలి యాక్చువల్గా చేస్తే. కానీ అది లేదు కాబట్టి నేను ఉన్నిన దాంతోనే నిన్న నైట్ సెట్ చేశాను. టూ అయింది నిన్న నైట్ కూడా. కానీ అది దానివల్లే లేదు, సరిగ్గా రాలేదు పీకాక్. అడ్జస్ట్ చేసి చేసి గ్లూ గన్తో అంతా పెట్టి చేశాను, అయినా సాటిస్ఫాక్షన్ లేదు. బొమ్మ కొన్ ఇది హెడ్ వరకు బొమ్మ కొని పెడదామని వెళ్తే మన బెంగళూరులో ఎక్కడా దొరకలేదు.
రేపు చూడాలి, రేపు చూస్తే ఏమన్నా.
ఇక్కడ లేస్ అతికించాలి, ఆ లేస్ తెచ్చున్నా అతికించాలి, అతికిస్తే
ఓకే. బొమ్మలేంది
ఈ బొమ్మలు పసుపు దంచే థీమ్ చేయాలి.
జడలు అన్నీ చేశాక పెడతావా?
రేపు ప్రయాణం, రేపటికంతా అయిపోవాలి.
ఓకే, రేపు మధ్యాహ్నం నుంచి వెళ్ళాలి ఫ్రెండ్స్, ప్రయాణం అయ్యే ఊరికి. ఇవన్నీ ఇప్పుడు టైం అయితే ఒకటిన్నర అయిపోయింది, దాటింది. నేనైతే వెళ్ళిపోతున్నాను. నా చీరలన్నీ కుట్టేసుకున్నాను, కుట్టించేసుకున్నాను. ఆమె ఎన్ని రెండు చీరలు ఏమో, రెండో మూడు చీరలు అంతే. తీయి నీ చీరలు పెట్టి తీసుకెళ్తాను నేను. ఈ చీర అయితే రాణి సిస్టర్ దగ్గర తీసుకున్నాను. నీ ఫ్రెండ్స్ నా చీరలు అయితే ఇది రాణి సిస్టర్ దగ్గర తీసుకున్నాను. ఈ శారీ ఒకటి, ఎల్లో కలర్ కూడా హల్దీ ఫంక్షన్ కానీ ఇంకా ఇది రెడీ చేసుకున్నాము.
ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి పెట్టారనమాట లాస్ట్ ఇయర్. ఇది మా పెద్దమ్మాయి ఇచ్చింది. ఈ ఎల్లో కలర్ రాణి సిస్టర్ దగ్గర కూడా మా అమ్మాయి వరలక్ష్మి వ్రతంకి పెట్టింది. ఇది నేను ఈ మధ్య తీసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళిపోతాను చీరలు తీసుకొని సంచిలో పెట్టుకొని. ఇంకా ఇవన్నీ ఆమె కుట్టుకొని సర్దుకోవాలి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. Bye friends.
రేపు రేపు ఒకసారి అన్నీ సర్దేసి నేను మీకు రూమ్ ఎట్టుందో చూపిస్తాను ఫ్రెండ్స్, ఏమనుకోబాకండి. నేనేంటంటే ఏదైనా పని చేసేటప్పుడు అన్నీ వేసేసుకుంటాను అనమాట. అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటాను ఈ రూమ్ వరకు.
సరే కుట్టుకోమ్మ, నేను వెళ్తున్నా. Bye friends.
Bye.